Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో జరుగుతున్న ఉపవాస ప్రార్థన కూడికలకు వచ్చాము. ఈరోజు రెండో రోజు, జూన్ పన్నెండో తారీఖు, పదమూడో తారీఖు, పద్నాలుగో తారీఖు, ఈ మూడు రోజులు కూడా ఉపవాస ప్రార్థన జరుగుతాయి. రేపటితో చివరి ఉపవాస ప్రార్థన కూడిక కూడా ముగుస్తుంది, రేపు మధ్యాహ్నం రెండు గంటలతో. ఇంకా ఆసక్తి కలిగిన వారు ఎవరైనా ఉన్నట్లయితే చివరి రోజు రేపటి రోజు ఉపవాస ప్రార్థన కూడికలో పాల్గొ పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ప్రార్థనా తోటలో దైవజనులు Shalem anna ఈ bible సెమినార్ హాల్ని ఇప్పుడు ప్రార్థనతో ప్రారంభిస్తున్నారు. తోటి దైవజనులు, విశ్వాసులు, అలాగే సేవకులు కూడా చాలామంది వచ్చున్నారు. ఇప్పుడే అశోక్ రాజు పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారు.
స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, సర్వలోక చక్రవర్తి, మీకు స్తోత్రాలయ్యా. మీ అనాది కాల ప్రణాళిక చొప్పున ఈ దాసుని ఏర్పాటు చేసుకొని ఊహించని రీతిలో నాయన అడుగడుగునా తోడుగా ఉంటూ ఈ పరిచర్యను నానాటికి మీరు విస్తరింప చేస్తున్నందుకొరకై స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా.
ఇప్పుడే అశోక్ రాజు పాస్టర్ గారు ప్రార్థన చేశారు. తర్వాత Shalem anna ప్రార్థన చేయబోతున్నారు. అయితే ఈ bible సెమినార్లు ఎప్పటి నుంచో కూడా bible bible సెమినార్ల కోసం అని చెప్పని ఇలా ఒక షెడ్ నిర్మించాలనుకున్నారు. అయితే ఇప్పుడు ప్రభు కృపను బట్టి ఇప్పుడు ఇలాగా ఈ bible సెమినార్ల కోసం అని చెప్పి ఈ షెడ్ నిర్మించడం జరిగింది. అలాగే ప్రార్థనా తోటకు వచ్చి ప్రార్థన చేసుకునే విశ్వాసులు కూడా ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకోవచ్చు. ఈ షెడ్లోనే ఎక్కువగా bible సెమినార్లు అవన్నీ కూడా Shalem anna ద్వారా జరుగుతుంటాయి. అలాగే చాలామంది నూతనంగా ఎవరైతే సేవకు రావాలనుకుంటున్నారో వాళ్ళు కూడా bible సెమినార్ క్లాసెస్లో ఇక్కడే పాల్గొంటారు. అలాగే ఇంకా మీరు ఎవరైనా తండ్రి సన్నిధి ప్రార్థన తోట కనుక వచ్చినట్లయితే ఇక్కడికి వచ్చి మీరు ప్రార్థన చేసుకోవచ్చు. ఈరోజు ఉపవాస ప్రార్థన రెండో రోజు. ఈరోజు ఇట్లాగా ప్రార్థనతో ఇక్కడ bible సెమినార్ హాల్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇంకా రేపు శుక్రవారం చివరి ఉపవాస ప్రార్థన కూడిక మధ్యాహ్నం రెండు గంటలతో ముగుస్తుంది. ఇప్పుడు Shalem anna ప్రార్థన చేస్తున్నారు.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపైన దేవానికి స్తోత్రములు. నీ కార్యములు గంభీరములు, అడుగు వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికంగా చేయగల నీ సామర్థ్యత కొరకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రమయ్యా.
ఇది నీ దయాపూర్వక సంకల్పంలో ఒక భాగం. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును అని వ్రాయబడిన ప్రకారం మమ్మల్ని నాయన అనేకులుగా చేయుట నీ సంకల్పమై ఉన్నది. ప్రార్థనా తోటలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవటానికి, అలాగే సేవకులుగా తరబీదు పొందబోతున్న వారికి అనుకూలమైన రీతిలో ఈ మందిరాన్ని ఇలా సిద్ధపరిచినందుకు నీకు వందనాలు. ఇది ప్రార్థనా మందిరం, ఉపదేశ మందిరం, శిష్యులను తయారు చేసే మందిరం. నా ప్రభువా, ఆ విధంగా ఆశీర్వదించి ఇందులో నీ మహిమనుంచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మందిర నిర్మాణంలో ఆర్థికంగా తోడ్పడిన వాళ్ళు, అలాగే వారి చేతుల కష్టార్జితంతో రాత్రి పగలు పనిచేసిన బిడ్డల్ని ఆశీర్వదించు. వారికి ఉన్న సమస్యలు తొలగించి వారి కుటుంబాల్లో నీ కృపాక్షేమాలు కలిగించు. ఎంతమంది అయితే దీనికోసం కష్టపడి పనిచేశారో వారు దీర్ఘాయుష్మంతులు కావాలి, వారు మంచి ఆరోగ్యం పొందాలి, ఆయుష్ పొందాలి, సమృద్ధి పొందాలి, ఆత్మీయంగా కూడా దృఢపరచబడాలి, బలపరచబడాలి. ఎంతమంది పిడికిళ్ళు విప్పి పనికి తోడ్పాటు అందించారో వారు సహా దీవించబడాలి. ఈరోజు దీని ప్రతిష్టా మహోత్సవానికి సమకూడిన బిడ్డలందరినీ బట్టి నీకు వందనాలు. ఈ ఉపవాసాల రెండవ దినమందు పగటి కూటమి పూర్తయిన వేళ ఇక్కడికి వచ్చి ఇలాగ చేస్తున్నాం. దీనిలో నీ మహిమను ఉంచండి. ఎవరైనా సరే నీ కోసం కాచుకుని నీ దర్శనం కోసం కనిపెట్టుకుని ఇందు ప్రార్థించినప్పుడు వారికి నీవు కనబడు, నీ స్వరము వినిపించు, వారితో మాట్లాడు. ఏకాంత ప్రార్థనకు వచ్చేవారు, ఉపవసించి ప్రార్థన చేసేవారు ఎవరెవరు ఎన్ని రకాలుగా నీ పాదాల చెంతకు వచ్చి ఇక్కడ సాష్టాంగ పడతారో వారి ప్రార్థనలు విను. ఇక్కడ నుండి ప్రకటింపబడుతున్నటువంటి ఉపదేశాలు జీవసహితములై అనేక మంది సేవకులను, సేవకురాండ్రను తయారు చేయాలి. వారికి ఏది తక్కువ లేకుండా అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేయి. నా ప్రభువా, ఇంత చక్కని మందిర ప్రాంగణము, ఇంత సువిశాల ప్రాంగణము ఇచ్చినందుకు నీకు కృతజ్ఞత స్తోత్రములు, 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 స్తోత్రములు. ఇక్కడ యేసులు తయారు కావాలి, పౌలులు తయారు కావాలి. అయ్యా, మీరు సహాయము చేయండి. భక్తులు తయారు కావాలి, శిష్యులు తయారు కావాలి. యేసు నీ వంటి వారు లేవాలి. రాష్ట్రం నలుమూలల రాష్ట్రాలలోకి, ఇతర దేశాల్లో కూడా వెళ్ళాలి. అలాంటి యోధులను తయారు చేయడానికి ఇక్కడ ఉపదేశాన్ని సిద్ధపరచు. దీన్ని అనువైన స్థలముగా మార్చమని ఈ ప్రాంగణాన్ని నీకే ప్రతిష్ఠ చేస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామమైన యేసు నామంలో ఇది నీ పరిచర్య కొరకు ప్రత్యేకమైన మందిరముగా ప్రార్థించి నీ కొరకు ప్రతిష్ఠ చేస్తున్నాము తండ్రి. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో, యేసు నామములో దీన్ని ప్రార్థించి ప్రారంభిస్తున్నాం తండ్రి. ఆమేన్.
ఇప్పుడే Shalem anna ప్రార్థన చేశారు. ప్రార్థనాపూర్వకంగా bible సెమినార్ హాల్ని ఓపెన్ చేయడం జరిగింది.
వంతుడ నా యేసయ్యా, జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ, సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడా మహాఘనుడా, సత్యవంతుడ నా యేసయ్యా, నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన. జ్యోతిర్మయుడా ప్రేమ స్వరూపుడా, సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడా మహాఘనుడా, సత్యవంతుడా నా యేసయ్యా. వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది అగునోయని, ఎన్నికలేని వాడు బలమైన జనము అగునోయని, వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది అగునోయని, ఎన్నికలేని వాడు బలమైన జనము అగునోయని, వాగ్దానములను నెరవేర్చి, వాగ్దానములను వారిలో నన్ను చేర్చావు, నీ వారసునిగా నన్ను. ఆమేన్. వారిలో నన్ను చేర్చావు, నీ వారసునిగా నన్ను. అందరం ఆరాధన, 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 ఆరాధన. జ్యోతిర్మయుడా ప్రేమ స్వరూపుడా, సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడా మహాఘనుడా, సత్యవంతుడా నా యేసయ్యా.
నిషేధింపబడిన రాయి మూలకు తలరాయి అగునుయని. నీ మాటలను నెరవేర్చి, నీ మాటలను నీతిమంతునిగా తీర్చావు. నీ నీతిమంతునిగా తీర్చావు. నా నీతివి ఆరాధన, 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 ఆరాధన. జ్యోతిర్మయుడ, ప్రేమ స్వరూపుడ, సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడా, మహాఘనుడా, సత్యవంతుడా నా యేసయ్యా, నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన, మళ్ళీ నీకే నా నీకే ఆ మళ్ళీ నీకే నారాధన, నీకే నా. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేస్తాను. నీ మహిమ దిగివచ్చునుగాక, దీని వైపు నీ కన్నుదృష్టి ఉండునుగాక. నీ భక్తులు ప్రార్థనాపరులు ఏకాంతముగా ఉపవసించి లేదా ప్రార్థించడానికి వచ్చి ఇందు కనిపెట్టి ప్రార్థించినప్పుడు నీ బిడ్డల్ని దర్శించు, వారికి నీ స్వరాన్ని వినిపించు. ఇలా ఇక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా హాయిగా రాత్రి పగలు నీ పాదాల చెంత కనిపెట్టుకొని ప్రార్థన చేసుకునే ప్రార్థనా పరులను ఇక్కడికి ఆకర్షించు, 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 ఆకర్షించు. అలాగే నా ప్రభు, అనేక మంది దైవ జనులు, దైవ జనురాండ్రు ఇక్కడ ఉపదేశం పొందుతారు, ఇక్కడ తయారవుతారు. వారిని ఆశీర్వదించి అభిషేకించి అనేక ప్రాంతాలకు వాళ్ళు వ్యాపించి అనేక ప్రాంతాలను నీ పరిచర్య కొరకు పట్టుకోవడానికి సహాయం చేయండి. నీ రాజ్య విస్తరణ జరిగించడానికి సహాయం చేయండి. ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయినటువంటి బిడ్డలందరూ ఏ శ్రమలో, సమస్యలో, బాధలో ఉన్నా ఇందులో అడుగు పెట్టారు కనుక ప్రత్యేకమైన ఆశీర్వాదం యేసు నామములో ఈ బిడ్డలకు లభించుగాక.
మీ కుటుంబాలకు లభించుగాక. పసిబిడ్డల మొదలు వృద్ధుల వరకు నీ కృపాక్షేమాన్ని కలిగించి నీ సన్నిధి ఆశీర్వాదాలు సేవకులకి, విశ్వాసులకి, పరిచారకులకి దయచేయమని స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే.
ఇప్పుడే bible సెమినార్ ప్రారంభోత్సవం అయిపోయిందండి. Shalem anna ఇంకా వెళ్తున్నారు. మళ్ళీ సాయంత్రం ఆరాధనకి సిద్ధపడాలి. సాయంత్రం ఆరాధన ఆరు గంటలకు మొదలవుతుంది. అలాగే రేపటి రోజున శుక్రవారం ఉపవాస ప్రార్థన, చివరి ఆరాధన మధ్యాహ్నం రెండు గంటలతో ఈ మూడు రోజులు ఉపవాస ప్రార్థన కూడికలు ముగుస్తాయి. మీలో ఆసక్తి కలిగిన వారు చివరి రోజు ప్రార్థనలో పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నాము. Amen. Praise the Lord. ఉపవాస ప్రార్థన అనంతరం భోజనం చేయాలి అనుకునే వాళ్ళు ఎవరికైనా ప్రార్థనా తోటలో భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రేపటి రోజున చివరి ఆరాధన కూడా వచ్చి ప్రార్థనాపూర్వకంగా పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ప్రభు కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.